చూడు చూడు అమ్మా జీవితంలో ఎప్పుడు పప్పు రుప్పలేదు ఇవాళ నా కర్మ కాలిపోయింది నా వల్ల కాదు దేవుడు నా వల్ల కాదు తప్పే ఉందండి పాతిక లక్షల కోసం పప్పు రుబ్బారు ఇంతకు పప్పు రుబ్బడం అయిందా ఏం రుబ్బడం ఏమిటో రుబ్బి రుబ్బి నా చెప్పులన్నీ రోళ్లు లాగా అయిపోయాయి కాస్త అమృతాంజం తెచ్చి కాపడం పెట్టు రేపు ఆ డబ్బులో వాటా వస్తే ఇవన్నీ మర్చిపోతారు ఆ అంతవరకు అమృతాంజనం రాయవా నో డార్లింగ్ అవతల నాకు వంట పనుంది వస్తాను అత్తగారు మీ చీరలు త్వరగా ఇచ్చేయండి ఆరేస్తాను మీరు కాదనకండి అత్తగారు ఈ రోజు మీ బట్టలన్నీ నేనే ఉతికి ఆరేయాలి రండి ఆ పని నీ లిస్ట్ లేదు నీ లిస్ట్ లో ఉండేవి మహా అసలు నువ్వు ఎప్పుడైనా బట్టలు ఉన్నావా చూడండి శాంతియుత సహజీవనంలోనే ప్రాబ్లం ఏమిటి మీ సమస్య ఇంట్లో బట్టలు తినే పని మీరు చెప్పలేదు ఓహో ఐఎమ్ సారీ ఉదయన్ గారు మీ సేవ తత్పరత ఎంత త్వరలో ఎంత లెవెల్ కు వృద్ధి చెందుతుందని నేను ఊహించలేకపోయాను ఒక చేయండి ఫిఫ్టీ ఫిఫ్టీ సకం సకం போய் அண்டி போறதுக்கு முன்னாடி பாரு தப்பி தப்பி மாகசோ பெட்ட தப்பி நீ நிளே போய் அண்டி இங்க பெடு கெட்ட பிள்ளை ஆவேண்டி என்ன பண்றது

ఈ ఇంటి వాస్తవ్యములైన అమ్మగారికి నాన్నగారికి అన్నగారులకు వదిన గారులకు ఇందు మూలముగా తెలియజేయడం ఏమనగా మరో రెండు గంటల సమయంలో ఈ ఇంట్లోకి ధనలక్ష్మి ప్రవేశం ధనలక్ష్మి అంటే ఎవరండి నిన్ను పెంచుకున్న పేరా కాదు నా మేనత్త కూతురు ఏం ప్రశ్నలు అంటే చెప్పదంటే ప్రశ్నలు ధనలక్ష్మి అంటే తెలియదా డబ్బు లక్ష్మి మనీ లక్ష్మి ట్వంటీ ఫైవ్ లాక్స్ ఇరవై ఐదు లక్షలు నేను నాన్నగారు వెళ్ళి తీసుకొస్తాం నేను సాయంగా రానా నువ్వు ఎందుకు బ్యాంక్ చేసి నీరుండగా అంత డబ్బు కళ్ళు చూస్తే నీకు కళ్ళు తిరుగుతాయి ఆయన కళ్ళు తిరుగుతాయి నీకు కాళ్ళు తిరుగుతాయి నీ ఇద్దరు సహాయం మాకేం అక్కర్లేదు నేను ఆయన వెళ్ళి తెచ్చుకోగలం ఆగండి ఒక్కసారి పెట్టి తెచ్చి ఆ డబ్బు చూపించండి ఏమైనా డబ్బు పంపకాల విషయం రేపు చాలా మంచి రోజు అన్నా రేపు మాట్లాడుకుందాం రోజు మంచి అండి నాయన మనసు మంచిదిగా ఉండాలి కానీ ఇప్పుడే మాట్లాడుకుందాం మీరు బాగా ఆలోచించి నిర్ణయించాలి మాకు మాత్రం అన్యాయం జరగకూడదు మీరు కూడా చెప్పండి అత్తగారు ఆ డబ్బు లాటరీలో వస్తుందని కదా మీ అందరి అభిప్రాయం డబ్బు లాటరీలో రావటం అబద్ధం